హాయ్ ఫ్రెండ్స్, Hindu పురాణాల శాస్త్రం విస్మయం కలిగించే స్ఫూర్తినిచ్చే కథలతో నిండి ఉంది. భారతదేశపు పిల్లలు దాదాపు అందరూ కూడా రామాయణం, మహాభారతాల గురించి వింటూ పెరుగుతున్నవారే. ఈ రెండు పురాణాలు కూడా మానవ జీవనం మీద గొప్ప ప్రభావం చూపించే మూలాలు. ఈ పురాణాలు అత్యంత అద్భుతమైన కథలలో నిండి ఉండి మనలను సంభ్రమాచర్యలతో ముంచెత్తి ఉంచే తరగని వనరులు. రాజులు, యువరాణులు, శక్తివంతమైన యోధులు మరియు ఖగోళ నిమ్స్ వంటి అసంఖ్యాక కథలతో ప్రతి ఒక్కరిని ఆకర్షితుల్ని చేస్తూ ఉంటాయి. ప్రేమ, ద్వేషం, అహంకారం, దురాశ వంటి దారాలతో ఈ మనోహరమైన కథలను నేశారు. ఈ కథలు శతాబ్దాలుగా జీవించి ఉన్నాయి ఉంటాయి మరియు ఒక తరం నుంచి ఇంకో తరానికి ప్రయాణిస్తూనే ఉంటాయి మరియు వాటి యొక్క గొప్పతనం, ఆకర్షణ కోల్పోవడం అంటూ జరగదు. మహాభారతం నుంచి అటువంటి మనోహరమైన కథ ఒక మానవరాజు పురూరవుడితో ఊర్వశి అనే ప్రఖ్యాతి చెందిన అప్సరస ప్రేమ కథ. దేవలోకపు వాసులు భూలోకపు వాసులతో ప్రేమలలో పడడం అన్న ప్రస్తావన భారత పురాణాలలో సర్వసామాన్యం. మేనక మరియు విశ్వామిత్రుడు, రంభ మరియు శుక్రాచార్యుని కథలు అప్సరసలు మరియు మానవుల మధ్య ప్రేమ కథలకు కొన్ని ఉదాహరణలుగా నిలిచి ఉన్నాయి. ఈ కథల వంటిదే ఊర్వశి మరియు పురూరవుడి అందమైన ప్రేమ కథ. ఈ కథలో ప్రేమ, అభిమానం, అసూయ మరియు విడిపోవడం వంటివి కలగలిపి ఉన్నాయి. ఊర్వశి మరియు పరురవుడి కథ విందాం. పరురవుడు చంద్రరాజులలో మొట్టమొదటివాడు మరియు బుధుడు మరియు ఐల యొక్క కుమారుడు. బుధుడు సోమ్ తార యొక్క కుమారుడు. పురూరవుడు ఒక ధైర్యవంతుడు అయిన యుద్ధవీరుడు మరియు అసురాలతో యుద్ధాల సమయంలో వారికి సహాయంగా ఉండమని ఇంద్రుడు అనేక సార్లు ఆహ్వానించాడు. ఊర్వశి ఇంద్రుడి సభలో అప్సర ఒకసారి స్వర్గలోకంతో విసుగు చెందింది మరియు ఆమె స్నేహితులతో పాటు ఆనందించడానికి భూమి మీదకు వచ్చింది. ఆమె భావోద్వేగాలు లేని స్వర్గ సుఖాలతో విసుగు చెందింది మరియు ఆమె భూలోక జీవితానికి ప్రాధాన్యమిచ్చింది. అలా భూమి మీదకు వచ్చిన ఆమె పురోగమన సమయంలో దేవలోకానికి తిరిగి వెళ్తుండగా ఆమెను ఒక అసురుడు అపహరించాడు. ఊర్వశి ఇతర అప్సరసలతో స్వర్గానికి తిరిగి వస్తున్న సమయంలో ఆమె ఒక అసురుడి చేత అపహరణకు గురైంది. ఇది చూసిన పురూరవుడు అతని రథంపై అసురసుడిని వెంబడించాడు మరియు అతని బారి నుంచి ఊర్వశికి విముక్తి కలిగించాడు. ఆ సంఘటనలో వారి శరీరాలు తాకిన క్షణకాలం ఎప్పటికీ వారి జీవితాలను మార్చివేసింది. మొదటిసారి ఊర్వశి ఒక భౌతిక శరీర వెచ్చని స్పర్శను అనుభవించింది మరియు తనలో ఒక బలమైన వాంఛ రగులుకుంది. అదేవిధంగా పురూరవుడిలో ఆ అప్సరస పట్ల అదే భావన కలిగింది. అయితే ఆ భావాలు పరస్పరం కలిగాయని వారిలో ఎవ్వరికీ తెలియదు. ఒక నాటక సమయంలో ఊర్వశి లక్ష్మీదేవిగా నటిస్తున్నప్పుడు ఆ నాటకంలో ఊర్వశి పురుషోత్తమ అని విష్ణువుని సంబోధించవలసినప్పుడు దానికి బదులుగా ఆమె ప్రేమికుడి పేరు పురూరవ అని సంబోధించింది. ఇది నాటక దర్శకత్వం చేస్తున్న భారత ఋషికి ఆగ్రహం తెప్పించింది. మరియు అతను ఆమెను భూలోకానికి వెళ్ళి అతనితో ఉండమని మరియు అతని ద్వారా సంతానం పొందమని శపించాడు. పూర్తిగా పురూరవుడి ప్రేమలో మునిగిపోయిన ఆమె ఋషి శాపాన్ని పట్టించుకోలేదు. ఇంకోవైపు స్వర్గలోక సుందరి తన కోసం, తన ప్రేమ కోసం దిగి వస్తుందని ఊహించని పురూరవుడు విచారంగా ఉన్నాడు. తన భార్యకు సంతానయోగం లేదని అతను చాలా విచారంలో మునిగి ఉన్నాడు. ఈ సమయంలో ఊర్వశి పురూరవుడి కోసం వచ్చింది. మరియు ఇద్దరు ఒకరి భావాలు ఒకరు పంచుకున్నారు. ఊర్వశి జీవితాంతం పురూరవుడితో కలిసి ఉండడానికి అంగీకరించింది. కానీ ఆమె కొన్ని నిబంధనలను పెట్టింది. అందులో మొదటి నిబంధన, ఆమెతో పాటు రెండు మేకలు తెచ్చుకుంటానని, వాటి భద్రత విషయంలో పూర్తిగా రాజే బాధ్యత వహించాలని. రెండవ నిబంధన, ఆమె భూమిపై నివసించిన సమయంలో ఆమె కాచిన వెన్నె మాత్రమే ఆహారంగా తీసుకుంటానని. మరియు మూడవ నిబంధన, వారు శృంగార సమయంలో తప్ప ఒకరికొకరు నగ్నంగా కనపడకూడదని. ఈ నిబంధనలో ఇద్దరిలో ఎవరు అధిగమించినా ఆ క్షణంలోనే ఊర్వశి పురూరవుణ్ణి వదిలి స్వర్గలోకానికి తిరిగి వెళ్ళిపోతానని చెప్పింది. పురూరవుడు అన్ని నిబంధనలను అంగీకరించాడు మరియు వారు గంధమదన్ తోటలో కలిసి నివసించడం ప్రారంభించారు. మరోవైపు ఊర్వశి మరియు పురూరవుడు మధ్య ప్రేమ దేవతలకు చాలా అసూయగా మారింది. స్వర్గలోకం ఊర్వశి లేకుండా చాలా మందకోడిగా కనిపించింది. కాబట్టి ఊర్వశిని రప్పించాలని వారు ఒక పన్నాగం పన్నటానికి నిశ్చయించుకున్నారు. చివరకు ఒక రాత్రి గంధర్వులు మేకలను దూరంగా తీసుకెళ్లారు. మేకలు మే మే అని అరవడం ప్రారంభించాయి. ఊర్వశి విచారంతో వెంటనే వెళ్ళి వాటిని రక్షించమని రాజును కోరింది. ఆ సమయంలో పురూరవుడు నగ్నంగా ఉన్నాడు. నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచాడు. ఆ సమయంలో గంధర్వులు స్వర్గం నుంచి కాంతిని పురూరవుడు మరియు ఊర్వశి మీద ప్రసరింపచేయటం చేత వారిద్దరూ ఒకరినొకరు నగ్నంగా చూసుకున్నారు. మూడవ నిబంధన అధిగమించబడింది. దీని వలన ఊర్వశి స్వర్గానికి వెళ్లే సమయం ఆసన్నమైంది. భారమైన హృదయంతో ఆమె కలత చెంది చిత్తరువై నిలబడి ఉన్న రాజువైపు తిరిగింది. ఆ సమయంలో ఊర్వశి పురూరవుడి సంతానాన్ని మోస్తుంది. ఆమె ఒక సంవత్సరం తర్వాత కురుక్షేత్ర ప్రాంత సమీపానికి రాజు వచ్చి అతని సంతానాన్ని తీసుకోమని కోరింది. తర్వాత ఇతర సంఘటనలు జరిగి ఊర్వశి భూమి మీదకు మళ్ళీ మళ్ళీ వచ్చింది మరియు పురూరవుడితో చాలా సంతానాన్ని పొందింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.